అందరికీ నమస్కారం. సో చాలా రోజులు అయిపోయింది అఫ్కోర్స్. ఈరోజు టాపిక్ ఏంటంటే గులిక, గులిక అండ్ మాంది, అండ్ దాంతోపాటు ప్రామాణ గులిక అనేది కూడా ఒకటి ఉంది. దాని గురించి మనం మాట్లాడుకుందాం. బేసికల్లీ ఈ గులిక విషయానికి వస్తే మనకి జనరల్గా మన అంతర్దశలు బాగుంటాయి, మహర్దశ బాగుంటుంది, యోగాన్ని ఇచ్చేటువంటిది అయి ఉంటుంది. అయినప్పటికీ అండ్ ఆ భావం, ఆ దశానాథుడి యొక్క భావం కూడా బాగానే ఉంటుంది, గోచారం కూడా అటు ఇటుగా పర్లేదు అన్నట్టుగానే బాగానే ఉంటుంది. కానీ స్టిల్ మనకి సరైన రిజల్ట్స్ రావు. దేనికి ఇక్కడ అఫ్కోర్స్ ఆస్ట్రాలజర్స్ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. కొందరు మిస్ అవుతారు, కొందరు తెలుసో తెలియకో, లేకపోతే వాటికి అంత ప్రాముఖ్యత ఏముందిలే అనో, లేకపోతే ఇంకొక కారణం చేతనో ఏదో ఒక రకం దాన్ని అయితే నేను ఈవెన్ ఇనీషియల్ డేస్ డేస్లో నేను ఎప్పుడైతే అప్రోచ్ అవుతూ ఉండేదాన్ని ఎవరైనా, వాళ్ళు కూడా దీని గురించి నాకు పెద్దగా ఎప్పుడూ చెప్పలేదు. సో I think astrologers కూడా ఏదో ఒక కోసైనా దీన్ని ఎక్కడో వదిలేస్తున్నారు. బట్ దీనికి దీన్ని వదిలేసే అంత ఇదైతే కాదు, అంటే దీనికి ప్రాముఖ్యత అయితే ఖచ్చితంగా ఉంది, దీన్ని అలా వదిలేయలేము. సో అదే దీనికంటే ముందు అసలు గులిక అంటే ఏంటి, దాని చరిత్ర ఏంటి, దాని అర్థం ఏంటి, అది ఎలా ఎఫెక్ట్ చేస్తుంది, బేసిక్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో ఇంతకు ముందున్న వీడియోలో కూడా ఉన్నాయి. ఇవి వీలైతే నేను మళ్ళీ డిస్క్రిప్షన్లో ఇస్తా, లేకపోతే ఐ కార్డ్స్లో ఉంటాయి చూసుకోండి. అండ్ గుళిక విషయానికి వస్తే ఇందాక చెప్పినట్టు మనకి మహర్దశ బాగున్నా, అంతర్దశ బాగున్నా, గోచారం బాగున్నా, ఇంకేదైనా బాగున్నా స్టిల్ మనకి ఇబ్బందులు, కష్టాలు, లేకపోతే స్టిల్ పాజిటివ్ రిజల్ట్స్ మనం అనుకున్నట్టు అనుకున్నట్టు కాదు అసలు లేకపోయినా వీటన్నిటికీ కారణం వెనకాల ఇవి ఉంటాయి. వీటిని ఉపగ్రహాలను కూడా అంటూ ఉంటారు. యమఘాటక అని, ఉపకేతు అని, మాండి అని, గుళిక అని ఇలాగ చాలా ఉన్నాయి. సో దీంట్లో గుళిక గురించి ఈరోజు మనం మాట్లాడితే, ఈ గుళిక అనేది బేసిక్గా మనం సరిగ్గా చూస్తే మన దశలు, అంతర్దశలు, గోచారాలు ఇవన్నీ బాగున్నాయి. ఇది ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇది కానీ ఇబ్బంది పడుతూ ఉంటే, ఇబ్బంది ఇన్ the sense ఇక్కడ మనం ఇంకోటి కూడా చెప్పాలి. ఈ గుళిక ఏ స్థానంలో అంటే ఏ భావంలో అయితే ఉంటుందో ఆ భావ కారకత్వాలన్నింటినీ నాశనం చేస్తుంది అంటారు. లేదు ఏ గ్రహంతో అయితే కలిసి ఉంటుందో ఆ గ్రహ కారకత్వాలన్నింటినీ కూడా నాశనం చేస్తుంది అంటారు. అంటే కష్టపెడుతుంది, అంత ఈజీగా ఇవ్వదు. స్వశక్తి అయినా తెలివితేటలైనా ఈ విషయానికి వచ్చేటప్పటికి పెద్దగా పనిచేయవు, పని చేసినా ఉపయోగం ఉండదు.
మీరు you will take all your efforts, మీరు తీసుకొస్తారు, ఎఫర్ట్స్ అన్నీ తీసుకొస్తారు, పెడతారు, పుట్టిన్ చేస్తారు, కానీ అవ్వదు. ఇక్కడ ఇబ్బంది పడుతూనే ఉంటుంది అనమాట. ఇంకో ఇక్కడ ఉదాహరణ చెప్పాలంటే రవీంద్రనాథ్ ఠాగూర్. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఈయనకి ఈయనది ఏంటంటే Meena లగ్నం, Meena రాశి. ఓకే, దాని అధిపతి గురువు. గురువు పంచమ స్థానంలో Chandrudiతో కలిసి ఉచ్చస్థితిలో ఉన్నాడు. ఈయనకి గురు మహర్దశ, గురువు అంతర్దశ జరుగుతున్నప్పుడు ఈయన మరణం అనేది సంభవించింది. ఎలా? ఈయన జనరల్లీ ఈయన మహర్దశ బాగుంది, అంతర్దశ బాగుంది. లగ్నాధిపతి రాశ్యాధిపతి అయినటువంటి గురువు ఉచ్చస్థితిలో గజకేసరి యోగం ఫామ్ చేసి కోణంలో, అది కూడా కర్కాటక రాశిలో పంచమ స్థానంలో ఉన్నారు. మరి ఈయనకి మరణం అనేది మారక మారకం అనేది ఎలా జరిగింది? సో బేసికల్లీ ఇక్కడ ఏంటి అంటే ఈయన గుళిక ఏదైతే ఉందో అది తులారాశిలో విశాఖ నక్షత్రం మీద పడింది. Meena రాశి నుంచి తులారాశి అనేది ఎనిమిదో స్థానం అయింది. ఓకే, అండ్ ఇక్కడ విశాఖ విశాఖ అనేది గురు నక్షత్రం. సో ఇండైరెక్ట్గా ఇక్కడ ఏం జరిగింది, యాక్టివేషన్ అయింది, మారక స్థానం అనేది యాక్టివ్ అయింది. సో గుళికని ఈ రకంగా కూడా మనం చాలా జాగ్రత్తగా చూ చూడాల్సిన పని అయితే ఉంది. దీన్ని పక్కన పెట్టేసో లేకపోతే దాన్ని ఉందిలే అనో ఇలా చెప్పలేం. ఓకే, ఇక్కడ గుళిక మాంది ఏవైతే ఉన్నాయో ఇవి శనేశ్వరుడి పిల్లలుగా మనం పరిగణిస్తూ ఉంటాం కదా. సో జనరల్లీ వీటి తత్వం ఏంటి, శనికున్న తత్వాలే వీటికి కూడా ఉంటాయి. ఆలస్యం చేయడం, నిరాశ నిస్పృహకి గురి చేయడం, ఇబ్బందులు తీసుకొచ్చి పెట్టడం, కష్టపెట్టడం, ఇట్లాంటివన్నీ కూడా. అండ్ ఇంకొక రకంగా చెప్పాలంటే ఇందాక చెప్పినట్టు ఇది ఏ భావం అయితే ఆ భావం, ఏ గ్రహం కలిసి ఉంటే ఆ గ్రహం అది ఇబ్బంది పడుతుంది, ఆ కారకత్వాలు పాడవుతాయి అని అంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా రెండో స్థానంలో గుళిక మాంద్య పడింది అనుకోండి, ఇప్పుడు వీళ్ళకి కుటుంబ స్థానం, కుటుంబం అండ్ ఎస్పెషల్లీ ఫైనాన్స్, ఎస్పెషల్లీ వీళ్ళ ఓన్ ఎర్నింగ్స్ ఏవైతే ఉంటాయో, స్వార్జితం ఏదైతే ఉంటుందో అది ఎక్కువగా ఇబ్బంది పడుతుంది అని చెప్పచ్చు. ఒకవేళ ఏ గ్రహంతో కలిసి ఉంటాయని చెప్పాం కదా, ఒకవేళ Chandrudiతో కలిసి ఉందనుకోండి, గుళిక Chandrudiకి దగ్గరగా ఉంది, మీ Chandrudiకి, మీ రాశికి, అప్పుడు తల్లికి లేదా తల్లిగారి ఆరోగ్యానికి సంబంధించి ఆవిడ ఎప్పుడు ఆరోగ్య సమస్యలతో ఉండడము, లేకపోతే సడన్గా ఆవిడకి ఏదైనా ప్రాణం మీదకి రావడము, ఇట్లాంటివి జరిగే అవకాశం అనేది ఉంటుంది. లేదు రవితో కలిసి ఉన్నాడు అనుకోండి, తండ్రికి సంబంధించినవి అని చెప్పొచ్చు. తండ్రికి అన్యాచురల్ డెత్ అనేది జరగడం, తండ్రికి సంబంధించినటువంటి కారకత్వాలు ఏవైతే ఉంటాయో అవి ఇబ్బంది పెట్టడం, తండ్రి వైపు నుంచి రావాల్సినవి ఏవైతే ఉంటాయో అలాంటివన్నీ ఇబ్బంది పెట్టడం, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంది. అలాగే పరువు ప్రతిష్టలు ఇవన్నీ ఇబ్బంది పడడం, ఆరోగ్యం ఇబ్బంది పడడం, ఇట్లాంటివన్నీ. ఓకే, అదే భావం చెప్పినప్పుడు ఇంకో ఎగ్జాంపుల్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్కి నాలుగో భావంలో గులిక మాంది ఇవి పడ్డాయి అనుకోండి. ఇక్కడ ఏం జరుగుతుంది, ఈ పర్సన్ చదువుకి సంబంధించి ఇంట్లో వాళ్ళతోటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇబ్బందులు ఉంటాయి, కోఆర్డినేషన్ ఉండదు. తను ఉండే హోమ్కి, ఆ హోమ్లో ఉండే మనుషులకి ఇతనికి మధ్య. ఓకే, అంటే అది విద్యాస్థానం కూడా కాబట్టి అక్కడ ఏమవుతుంది, ఇతను వాళ్ళ పేరెంట్స్ ఫోర్స్ చేయడం వల్ల లేదా వాళ్ళ రిలేటివ్స్ ఎవరైనా వచ్చి చెప్పడం వల్ల వాళ్ళ పేరెంట్స్ ఆ మాట విని ఇతనికి ఇష్టం లేకపోయినా తీసుకెళ్ళి ఎంపీసీలో పడేయడం లేదా బీటెక్లో పడేయడం. సో అతనికి ఇష్టం లేనటువంటి విద్యని అభ్యసించాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడచ్చు. సో అలా కూడా మనం చెప్పచ్చు. ఓకే, అయితే ఈ గుళిక అనేది ప్రతిసారి చెడే చేస్తుందా, మంచి చేయదా అంటే చేస్తుంది. ఎలాంటి వాళ్ళకి అంటే అది మనం ఇక్కడ కొన్ని క్లాసిఫికేషన్స్ లాగా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని అర్థం చేసుకునే తత్వం కూడా ఉంటుంది. ఏది కూడా ఇక్కడ ఫిక్స్డ్ అయితే కాదు. Astrology is not a fixed subject. ఇది ఒకటి మాత్రం తెలుసుకోవాలి అందరూ. It's not a fix fixed subject కాదు అది. మీరు ఒక థియరిటికల్గా ఒక రూల్ పెట్టుకొని తంబ్ రూల్ లాగా ఇంకా అదే అంతే ఇట్లా చెప్పడానికి లేదు. It's very flexible subject actually. ఇంకొకటి అదే ఏం చెప్తున్నానంటే ఇప్పుడు దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ గుళిక వల్ల మీరు ముఖ్యమైనటువంటి ప్రదేశానికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి, కానీ ఈ గుళిక వల్ల మీకు ఆలస్యం అయిపోయింది, మీరు బస్సు, రైలు, మీ ఫ్లైట్ మిస్ అయిపోయారు. ఓకే, కానీ అనుకోకుండా మీరు వెళ్ళాల్సిన రైలుకో బస్సుకో ఏదో ఒక ప్రమాదం జరిగింది అనుకోండి, అప్పుడు అది మీకు మంచి చేసినట్టేగా ఆలస్యం చేయడం వల్ల. ఆలస్యం జరగడం వల్ల మీకు ఒక రకంగా మంచి జరిగినట్టే కదా. మనం ఇలా కూడా అర్థం చేసుకోవచ్చు. ఇంకొకటి చెప్పాలి అంటే ఉపచయ హౌసెస్, ఉపచయ స్థానాలు ఏవైతే మూడు, ఆరు, పది, పదకొండు ఏవైతే ఉన్నాయో వీటిల్లో గుళిక మందిలు పడడం వల్ల ఒక రకంగా మంచిదని చెప్తారు. ఓకే, అండ్ ఈ స్థానాధిపతి, ఈ గుళిక పడ్డ స్థాన అధిపతి, ఆ రాశి అధిపతి ఎవరైతే ఉన్నారో ఆయన కేంద్ర స్థానంలో ఉన్నా కూడా ఈ గుళిక మంచి యోగాన్ని ఇస్తుంది అని మా అని కూడా చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు గుళిక అనేది మీది మేష లగ్నం అయింది, గుళిక అనేది మీకు మూడో స్థానంలో పడింది అనుకోండి.
మూడో స్థానం అంటే Mithuna రాశిలో పడింది అనుకోండి. ఆ Mithuna రాశ్యాధిపతి Budha మీకు Thula రాశిలో పడ్డాడు అనుకోండి, కేంద్ర స్థానం మేషం నుంచి Thula ఏడో స్థానం అవుతుంది కాబట్టి. సో ఇది ఒక రకం మంచి ఫలితాలు ఇస్తుంది, మంచి యోగాన్ని ఇస్తుంది అని చెప్పచ్చు. అండ్ ఇంకోటి కూడా, ఈ గుళిక అనేది లగ్నానికి ఎంత దూరంగా ఉంటే అంత బెటర్ అని కూడా చెప్తూ ఉంటారు. లగ్నానికి ఎంత దగ్గరగా ఉంటే అంత ఇబ్బంది అని కూడా చెప్తారు. ఎందుకంటే నిత్యం ఆరోగ్య సమస్యలు రావడం, లేదా ఇతని ఐడెంటిటీ, ఇతని వైఖరి మీద ఏదో ఒకటి రావడం, నేమో ఫేమో అనుకోండి, అది క్వశ్చనబుల్గా ఉండడము, లేదా ఇతను ఏది చేసినా కూడా ప్రతి ఒక్కళ్ళు అబ్జెక్షన్ చెప్పడం, లేదా లేదంటే ఆరోగ్యం ఎక్కువగా ఇబ్బంది పడటం, కొన్ని కొన్నిసార్లు వైకల్యానికి దారితీయడం, ఇట్లాంటివి ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి లగ్నానికి ఎంత దగ్గరగా ఉంటే అంత ఇబ్బంది అని కూడా చెప్తారు. అండ్ ఇంకొకటి ఇందాక చెప్పినట్టు ప్రామాణ గుళిక, ఇది చాలా అసలు గుళికనే పట్టించు నాకు తెలిసినంత వరకు గుళికనే పట్టించుకోలేదు, ఇంకా ప్రామాణ గుళిక దాకా ఎవరు వెళ్తారు అని అనుకున్నాను నేను ఫస్ట్ తెలుసుకున్నప్పుడైతే. సో ఇది దీని విషయం ఏంటి అంటే, మీ గుళిక స్థానం ఏదైతే ఉందో దానికి ఆ పాయింట్స్, ఆ డిగ్రీస్కి కరెక్ట్గా వన్ ఎయిటీ డిగ్రీస్ అవతల ఉండే స్థానం, ఆ బిందువు ఏదైతే ఉందో దాన్ని ప్రామాణిక గుళిక అంటారు. ఓకే, Shani గుళిక మీదకి వచ్చినప్పుడే ఇబ్బంది పడతాడు అనేది ఒక విషయం అయితే, Shani సంచారం ప్రామాణిక గుళిక మీద కంటే ఈ గుళిక ఉన్న స్థానానికి, మీకు Mithuna రాశిలోనే గుళిక ఉంది, ఆ సర్టైన్ పాయింట్స్ దగ్గర నుంచి వన్ ఎయిటీ డిగ్రీస్ అంటే ధనస్సులో ఉన్నటువంటి అదే సర్టైన్ పాయింట్ ఏదైతే ఉంటుందో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ డిగ్రీస్ Mithuna మిథునంలో ఇరవై డిగ్రీల దగ్గర మీకు గుళిక పడింది అనుకోండి, మే ధనస్సులో అదే ఇరవై డిగ్రీల దగ్గర Shani సంచరిస్తున్నాడు అనుకోండి, ఇప్పుడు అది ఖచ్చితంగా ఇబ్బందులు తీసుకొచ్చి పెట్టింది. సో అది కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి. గుళిక అనేది ఇవి కూడా ఉపగ్రహాలే. గ్రహాలు ఎలాగైతే ఎంతో కొంత ఎఫర్ట్ చేస్తాయో, గ్రహాలు ఎలాగైతే మన జీవితాన్ని మనకు తెలియని విషయాన్ని తెలియజేస్తాయో, తెలియచెప్తాయో, ఎలా అయితే మనకు హెల్ప్ఫుల్గా ఉంటాయో ఒక విషయాన్ని అర్థం చేసుకోవడానికి, యాక్సెప్ట్ చేయడానికి, ముందుకు వెళ్ళడానికి, జాగ్రత్త పడటానికి జ్యోతిష్యం ఎలాగైతే మనకి సాయం చేస్తుందో, దానికి మూల కారణం అంటే మూలాలు ఏంటి? గ్రహాలే కదా. జ్యోతిష్యానికి మూలం గ్రహాలు కదా, గ్రహ సంచారం ఇదంతా కూడా. సో ఇవి కూడా ఒక రకంగా ఉపగ్రహాలు ఇవన్నీ. సో వీటిని కూడా మనం లెక్కలోకి తీసుకోవాల్సి ఉంది, పక్కన పెట్టేయలేము అలాగా, అది కష్టం. అది అలా చేస్తే ఒకవేళ అక్యురేట్గా ఉండకపోవచ్చు, లేదంటే మనం సరిగ్గా విశ్లేషణ చేయలేకపోవచ్చు, అనలైజ్ చేయలేకపోవచ్చు. సో అది విషయం. గుళిక అనేది చాలా సూక్ష్మమైనటువంటి విషయాలు కూడా తెలియజెప్తుంది అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒకళ్ళకి గుళిక Kujudiతో కలిసి ఉంది, అతను ఒక ఫ్యాక్షన్ లీడరు. పట్టపగలు నట్టి రోడ్డు మీద నడి రోడ్డు మీద పట్టపగలు హత్య చేయబడ్డాడు. సో ఇది అతను అతను మిగిలినవి కూడా ఉంటాయి. ఆ మిగిలిన కాంబినేషన్ కూడా మనం చూసుకోవాలి. నాకు కూడా కుజుడు కరెక్ట్గా అక్కడే ఉన్నాడు అంటే నా గతి కూడా అంతేనా అని అనుకోబాకండి. దానికి దీనికి సంబంధం లేదు. ఓకే, యాజ్ I said అన్నీ మొత్తాన్ని కూడా కలకలిపి ఒక కంక్లూజన్కి రావాలి. ఒక టర్మ్ తీసుకొని కంక్లూజన్ కంక్లూడ్ చేయలేం. ఆ ఒక్క టర్మ్ తీసుకుంటే ఆ ఒక్క టర్మ్కి సంబంధించింది ఎంతో కొంత పర్సంటేజ్ అయితే అప్లికబుల్ అవుతూనే ఉంటుంది, కానీ ఎంతో కొంత ఉంటుంది, ఎంటైర్గా ఉండదు. సో అదే విషయం. సో గుళికకి సంబంధించింది అయితే ఇది. గుళిక ఇందాక చెప్పినట్టు గుళిక అనే బిందువు ఏదైతే ఉందో ఆ బిందువు మీదకైనా లేదా ప్రామాణిక బిందువు ఇందాక చెప్పినట్టు వన్ ఎయిటీ డిగ్రీస్ అవతల ఉండే బిందువు మీదకైనా శని సంచారం జరుగుతున్నప్పుడు మోస్ట్లీ చాలా కష్టకాలం అని చెప్పాలి. సో దీని ఇది గుళికకి సంబంధించినటువంటి కొంచెం విశ్లేషణాత్మకమైనటువంటి విశ్లేషణ. And thank you so much for watching. Thank you. Have a good day. చెప్పండి.